హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు మనం చెప్పుకుంటున్న నామం నూట అరవై ఎనిమిదవ నామం, మూడక్షరాల నామం నిష్క్రోధ. మనం జపం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం నిష్క్రోధాయై నమః అని చెప్పుకోవాలి. ఇది ammavaaru నిష్క్రోధ అంటే ఎటువంటి క్రోధము లేనటువంటిది అని అర్థం. మనకి ఇక్కడ తెలుసుకోవాల్సిన గుణాలున్నాయి. ఈవిడే క్రోధాలు పోగొడుతుంది నిష్క్రోధ అనంగానే కాదు, ఇది చాలా అసహ్యకరమైందని తెలుసుకుని ప్రయత్నిస్తే ఆ కోపాన్ని పోగొట్టడానికి అమ్మ చేయూతనిస్తుంది. క్రోధం ఏ మాత్రం ఉన్నా మనం అమ్మకి దూరం అవుతామని తెలుసుకొని అవి వదిలించుకునే ప్రయత్నం చేయాలి. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అని చెప్పి చిత్తశుద్ధి లేదు కనుక నేను పూజ చేయను అని చెప్పకూడదు. అలా చెప్పడానికి ఆ పదం రాలేదు. చిత్తశుద్ధి కోసం మనం చేస్తున్న పూజని మనసు పెట్టి చేయాలి. బసవేశ్వరుడు బసవేశ్వర వచనాలలో క్రోధంతో అభిషేకం చేసినా పూజ చేసినా రక్తంతో చేసినట్టే అని చెప్పి చెప్పాడు. ఇది కోపం దీర్ఘకాలంగా నిలువ ఉంటే క్రోధంగా మారుతుంది. క్షణకాలం మాత్రం కోపం ఉండే వాళ్ళని ఉత్తములని, రెండు మూడు ఘడియల కాలం కోపం ఉన్న వాళ్ళని మధ్యములని, ఒక అహోరాత్ర కాలం కోపం ఉంటే వాళ్ళని అధములు అని చెప్పి, చచ్చేంత వరకు కోపం ఉన్న వాళ్ళని పాపిష్టులు అని శాస్త్రవచనం. ఈ ప్రకారం క్రోధం గలవారందరూ కూడా పాపిష్టులే అవుతారు. మనం అమ్మని పట్టుకుంటే ఆవిడ పాపనాశిని, అలాగే మన క్రోధాన్ని దూరం చేసే ఆవిడ క్రోధాన్ని దూరం చేసి మనల్ని మంచి మార్గంలో నిలబెట్టడానికి అమ్మ నిష్క్రోధ. అవసరమైనప్పుడు తల్లి పిల్లల్ని కోప్పడుతూ ఉంటుంది, అది క్షణకాలమే. ఆవిడ లోపల వాళ్ళ మీద ఏదో పైశాచికమైన కోపాన్ని పెట్టుకొని వాళ్ళని చెప్పదు, వాళ్ళని దారిలో నిలబెట్టడానికి మాత్రమే ఆ కోపం చూపిస్తుంది. అలాంటి కోపంతో ఎటువంటి సమస్య లేదు. కానీ ఎవరినైనా సరే ఏదైనా చెయ్యాలి అనుకొని మనం చేస్తున్నటువంటి క్రోధం అనేది ఉంది, అది మంచి పద్ధతి కాదు. ఈ క్రోధం వల్ల వివేకాన్ని కోల్పోతాం. అనుకున్నది జరగనప్పుడు దానికి కారణం తెలుసుకోకుండా కోపం తెచ్చుకుంటూ ఉంటాం. దానివల్ల వ్యక్తుల మధ్య దూర దూరం పెరిగిపోతుంది. క్రోధం వల్ల మానసిక ప్రశాంతత కో కోల్పోతాం. కొందరు మునులు ఈ క్రోధాన్ని అదుపు చేసుకోలేక వాళ్ళ తపశ్శక్తి కూడా కోల్పోతారు. అయినా వారిలో మార్పు రానప్పుడు వాళ్ళు చేస్తున్న ధ్యానం కానీ వాళ్ళు చేస్తున్నటువంటి జపతపాలకు కానీ విలువ ఉండదు. అమ్మవారిని సదా ధ్యానిస్తూ తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా మౌనం వహించే వారికి క్రోధం అదుపులోకి వస్తుంది. అందుకే మనకి పెద్దలు చెప్తారు, మనసు అదుపు, మాట పొదుపు. మాట పొదుపుగా మాట్లాడటం వల్ల క్రోధాలు దూరం అవుతాయి. మనసు అదుపులో ఉండటం వల్ల ఇంద్రియ నిగ్రహం వచ్చి అమ్మ మీదకి మన మనస్థితి నిలుస్తుంది. ఈ నామజపం చేస్తున్న వాళ్ళకి కోపం అదుపులో ఉంటుంది, సహనం పెరుగుతుంది, మంచి చెడు విచక్షణ జ్ఞానం వస్తుంది. ఇలాంటి కోపిష్ఠుల వారి నుంచి కూడా మనకి అమ్మ రక్షణ కల్పిస్తుంది. అలాంటి అమ్మ నిష్క్రోధ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.